అనేక రోగాలను తగ్గించి మన ఆరోగ్యాన్ని బాగుపరిచి మనశ్శాంతినిచ్చే అనేక ఆకులు, కాయలు, మూలికలను ఆయుర్విజ్ఞాన శాస్త్రజ్ఞులు మనకు అందించారు. అయితే ఔషధ రూపంలో తీసుకోవడానికి ఇష్టపడని మనిషికి ఆహార పదార్థాలుగా వాటిని మార్చి కూరగానో పచ్చడిగానో వండుకోమని చెప్పడం జరిగింది. చుక్కకూర అందరికీ అందుబాటులో దొరికే ఆకుకూర. చాలా తేలిగ్గా జీర్ణమై శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నోటికి పుల్లపుల్లగా ఉండి మంచి రుచిని కలిగిస్తుంది. దీన్ని పప్పుతో కలిపి వండుకోవచ్చు. పులుసుగాను, పచ్చడిగాను, కూరగాను, ఇంకా అనేక రకాలుగాను ఈ ఆకును ఉపయోగిస్తారు. ఇతర కూరలతో కలిపి కూడా వండుకోవచ్చు. చుక్కకూర ఆకుల రసం ఒక టీ స్పూను పెరుగులో కానీ పాలలో కానీ కలిపి తాగితే మూడు రోజుల్లో కామెర్ల వ్యాధి తగ్గుతుంది. అనేక రకాల చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. ఒక టీ స్పూను చుక్కకూర ఆకు రసంలో చిటికెడు సోడా ఉప్పు కలిపి తాగితే కడుపు నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. చుక్కకూర మలబద్ధకాన్ని పోగొట్టి కాల విరోచనం అయ్యేటట్టు చేస్తుంది. మంచి ఆకలిని పుట్టిస్తుంది. వాంతుల్ని అరికడుతుంది. ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, మినప్పప్పు కలిపి వేయించి చింతపండు, ఉప్పు కలిపి చుక్కకూర ఆకు పచ్చడి చేసుకుంటే నోటికి రుచిగా ఉండి పైత్య రోగాలను, ముక్కు నుండి రక్తం పడే వ్యాధిని తగ్గిస్తుంది. విటమిన్ ఏ, బిలతో పాటు ఎక్కువ శాతం సి విటమిన్, సున్నాన్ని అందిస్తుంది చుక్కకూర.